హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాని. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో జుట్టు కోడి మాంసం అండి. ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తారండి. నేనైతే ఈ కూర వండటానికి ఒక అరకిలో జుట్టు కోడి మాంసం అయితే తీసుకొచ్చానండి. దీన్ని జుట్టు కోడి మాంసం అనే కాదు, పెద్ద కోడి మాంసం అని కూడా అంటారు. రేర్గా మనం డైలీ చికెన్ అయితే ఎక్కడైతే తీసుకొస్తామో అక్కడే ఈ కూర కూడా దొరుకుతుంది. కానీ మటన్కి ధీటుగా టేస్ట్ అయితే అండి అసలు మాటల్లో చెప్పలేం. ఇప్పుడైతే మాంసాన్ని అయితే నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఇందులోకి వేయాల్సినవి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా అన్నీ వేసుకోవాలి. పక్కనైతే పెట్టుకున్నాను ఏమేమి వేయాలో అన్నీ అని. ఇప్పుడైతే ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, మనకి టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ ఏపుడు పిండి, అంటే అన్ని మసాలాలు కలిపి పొడి చేసిన దాన్ని వేపుడు పిండి అంటారు. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవటం వల్ల మనం వండే కూర మరింత టేస్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు ఆయిల్లో వేసేసి డైరెక్ట్గా అన్నీ వేసేయకుండా మనం కూర తెచ్చేటప్పుడే ఇలా అన్నీ కలిపేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న, బయట స్టోరేజ్ చేసుకున్నా కూడా ముక్కకనేది మసాలాలన్నీ పట్టి కూర అనేది టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను వీడియోలో చెప్పిన విధంగా పెట్టేసి మూత అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్లో అయితే వండుతున్నాను. ఇది కొంచెం ఎక్కువసేపు వండాలండి. నార్మల్ చికెన్ కన్నా ఒక 10 నిమిషాలు ఎక్కువసేపు ఉడికించుకుంటే కూర అనేది చాలా మెత్తగా అనేది ఉడుకుతుందండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి ముందుగా అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఈ కూరలో పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయండి నంచుకొని తింటే. ఇంకా ఉల్లిపాయలు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగే వరకు ఉల్లిపాయలను అయితే వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించినంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే తీసుకొని, సారీ చికెన్ కాదు, జుట్టు కోడి మాంసం. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా అయితే ఇందులో వేసేసుకోవచ్చు. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. బాగా ఒకసారి కలిపి మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మీతో అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. నాకు ఎదురైన ఒక సంఘటన అనమాట.
అందరూ అనుకుంటున్నారు ఏంటో భర్త వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగా ఉండి ఏదో ఒక వీడియో తీసేసి అప్లోడ్ చేసేసి ఫేమస్ అయిపోదాం అనుకుంటున్నారు అని అంటున్నారు. ఒక వీడియో తీసి ఒక ఎవరు సపోర్ట్ లేకుండా మనం ఒక చేత్తో వంట చేసుకుంటా, ఒక చేత్తో వీడియో తీసుకుంటా, దాన్ని ఎడిటింగ్ చేసి మనకి వచ్చి రాని మాటలతో వీడియోని వాయిస్ ఓవర్ ఇచ్చి దానికి మొత్తం టైటిల్ పెట్టి తమ్నైల్ పెట్టేసి అప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేస్తే, ఎంత కష్టపడి ఒక వీడియోని అప్లోడ్ చేస్తే మనకి ఫేమస్ అవుతామండి. ఏదో ఓకే ఏదో ఒక వీడియో తీసేసి ఏదో అప్లోడ్ చేసేసాం, దానికి తమ్నైల్ ఇవ్వకుండా ఏ టైటిల్ పెట్టకుండా ఇచ్చేస్తే మనం ఏమి అంటే పెద్ద మనకి తెలిసి వచ్చింది కాదు, మనం ఏంటి పెద్ద స్టార్స్ కాదండి. ఒక్కసారిగా ఫేమ్ వచ్చేయటానికి ఎంత కష్టపడితే ఒక వీడియో అప్లోడ్ చేస్తాం అనేది ఈ వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం అనేది. ఈ పక్కన ఉండే వాళ్ళు ఏమిటంటే ఏదో ఒక వీడియో తీసేశారు పెట్టేశారు అని అనుకుంటారు. నేను ఈ వీడియోలో ఎందుకంటే చెప్తున్నాను, ఈ వీడియో ఆ వాళ్ళు కూడా నన్ను అనేవాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారని కంపల్సరీగా చూస్తారు కాబట్టి అందుకని ఈ వీడియో నేనైతే వీడియోలో అయితే వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. ఇంకా మనమైతే ఇంకా కూరలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఒకసారి కలిపి బాగా మూత పెట్టుకున్న తర్వాత దానికి సరిపడా వాటర్ని అయితే వేసేసుకొని కుక్కర్ని అయితే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఈ కూర ఉడకాలంటే కొంచెం గట్టిగా ఉంటుంది, మా నార్మల్ చికెన్ కన్నా ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకని కుక్కర్లో అయితే పెట్టుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేసి కుక్కర్ విజిల్స్ మొత్తం గాలిపోయిన తర్వాత మూత అయితే ఓపెన్ చేసి మళ్ళీ స్టవ్ అయితే వెలిగించుకోవాలండి. ఈ కూర అనేది దగ్గరికి అయినంత వరకు ఒకసారి మనం అన్నీ వేసేసాం కాబట్టి అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర, ఉప్పు కారం సరిపోతే అది కూడా యాడ్ చేసుకొని దగ్గరికి అయిపోతే కూర మనకి ఎంతో రుచికరమైన జుట్టు కోడి మాంసం రెడీ. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఈ కూర మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది రైస్లోకే కాదు, బగారా రైస్, చపాతీ, పరోటాలకి ఎందులోకైనా ఈ కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈసారి చికెన్ కాకుండా ఇలా జుట్టుకోడి మాంసం తెచ్చి ఒకసారి ట్రై చేసి పెట్టండి. అసలు మటన్కి ధీటుగా ఏమాత్రం అసలు మటను ఈ నార్మల్ చికెన్ అనేది కూడా తెలుసుకోలేనంత దినిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇందాక మాట్లాడాను కదండి యూట్యూబ్లో వీడియోస్ గురించి. మీకు కూడా ఇలాంటి సంఘటన ఎదురైనా, మిమ్మల్ని కూడా ఇలా హేళన చేసినట్టు మాట్లాడినా ఎవరైనా మీ చుట్టుపక్కల ఉంటే వాళ్ళ పేరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.